Telugu ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేని పేరు varalakshmi sarath kumar. Senior actor sarath kumar గారి కూతురుగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి మొదటిగా హీరోయిన్గా అనుకున్నంత రేంజ్లో అయితే సక్సెస్ కాలేకపోయింది. కానీ ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సూపర్ సక్సెస్ అయిందనే చెప్పాలి. విలన్గా నటించిన ప్రతి సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. తెలుగు ఇండస్ట్రీలో లేడీ విలన్ అంటే ఇప్పుడు అందరికీ గుర్తుకొచ్చే పేరు వరలక్ష్మి శరత్ కుమార్. క్రాక్ సినిమాతో జయమ్మగా మంచి పాపులారిటీని తెచ్చుకున్న వరలక్ష్మి శరత్ కుమార్ ప్రస్తుతం వయసు 36 సంవత్సరాలు. ఈ ఏజ్ లో ఆమె మార్చి 2న ఎంగేజ్మెంట్ చేసుకున్నారు ముంబైకి చెందిన సత్యదేవ్తో. అయితే ఈ మార్చి 5న తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటోంది. ఈ బర్త్డే సందర్భంగా రాధిక గారు వరలక్ష్మి హల్దీ ఫంక్షన్ లోని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని షేర్ చేస్తూ తనకి విషెస్ ని తెలియజేశారు. అయితే వరలక్ష్మి ఎంగేజ్మెంట్ ఫొటోస్ బయటికి వచ్చాక ఆమెకి కాబోయే భర్త గురించి సెర్చ్ చేస్తున్నారు నెటిజన్స్. అయితే సత్యదేవ్కి గతంలోనే మ్యారేజ్ అయిందట. ఆయన భార్య పేరు కవిత, ఆమె ఒక మోడల్. వీరిద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకున్నారట. అయితే వీరిద్దరికి సంబంధించిన కొన్ని ఫోటోలు కూడా నెట్టింటా వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియోలో వరలక్ష్మి శరత్ కుమార్ హల్దీ ఈవెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ కూడా మనం చూసేద్దాం.